హాయ్ అండి, welcome back to my channel. Please అండి, మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శ్రావణ మాసం వస్తుంది, షాపింగ్ అయిపోయిందండి మీది? నాదైతే అయిపోయిందండి. నిన్న వెళ్ళొచ్చాను. అమ్మవారికి రూపు, తర్వాత చీర అన్నీ తీసుకొచ్చాను. అంటే అమ్మవారికి ఇప్పుడు చీర తీసి రాలేదు, ఆల్రెడీ ఉంది నా దగ్గర. మేము ఒక త్రీ మంత్స్ బ్యాక్ కంచి వెళ్ళామండి. తిరుపతి అన్నీ టూర్ వెళ్ళాము పిల్లల హాలిడేస్ అప్పుడు. అప్పుడు నేను కంచి వెళ్ళినప్పుడు చీరలు కూడా తెచ్చాను, అవి అలా పక్కనే ఉంచాను. సరే, ఇప్పుడు అమ్మవారికి నేను సంవత్సరం సంవత్సరం పట్టు చీర పెట్టుకుంటానండి అమ్మవారికి. అంటే ఒక ఒక త్రీ ఇయర్స్ నుంచి అలాగా పెట్టుకుంటున్నాను. అంతకుముందు మా అమ్మోళ్ళ చీర నాకు కలిగినంతలో తీసుకొని రూపాయి తీసుకొని పెట్టేదాన్ని. ఇప్పుడు మూ త్రీ ఇయర్స్ నుంచి అయితే నేను పట్టు చీర అయితే పెడుతున్నాను. ఇంకెలాగో ఉన్నాయి కదా సరే అని చెప్పని వెళ్ళామండి బంగారు షాప్కి వెళ్ళి రూపు కావాల్సినవి అన్నీ తీసుకొని, తర్వాత ఇంకా లేడీస్ అంటే ఏముంది, ఉన్నా సరే కొనుక్కుంటాం కదండి. అసలు వెళ్ళాలి ముందు షాపులన్నీ తిరగాలి, అది ఎక్కడైనా ఎవరికైనా ఉన్నది. ఇంకా సరే అని చెప్పని మాకు పక్కన ఇంటి వాళ్ళు వాళ్ళు మేము ముగ్గురం కలిసి వెళ్ళాం. మేము ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తాము. అయితే ఇంకా సరే వెళ్ళి చూసేద్దాము, బాగుంటే తీసుకుందాము, లేదంటే లేదు అన్నట్టుగా మేము చాలా షాపింగ్ మాల్స్ అయితే తిరిగామండి. ఇంకా టైం అంతా అక్కడే వేస్ట్ అయిపోయింది మాకు. స్వాతికి వెళ్ళాము, ఆఫర్లు ఉన్నాయని చెప్పని. స్వాతిలో అయితే అంతగా మాకు ఏమీ నచ్చలేదండి సిల్క్ శారీస్ అయ్యి. ఇంకా పట్టు చీరలు చూసాం కానీ ఇంకా బడ్జెట్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, కానీ కలర్స్ అయ్యి కొంచెం నా దగ్గర ఉన్న కలర్సే ఉన్నాయి నాకు నచ్చిన వీటిల్లో. లేని కలర్కి వెళ్తేనేమో ఆ శారీ నాకు నచ్చట్లేదు. ఇంకా అదొకటి మైండ్లో ఫిక్స్ అయ్యి వెళ్ళాం, పట్టు చీరలు తీసుకోకూడదు అని. ముగ్గురు ముగ్గురు వెళ్ళాము. అలాగే ఇంకా ఆటోమేటిక్గా మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోతే ఇంకా దానికే కట్టుబడి ఉంటాం మనం. అయితే ఇంకా సరే అని స్వాతిలోంచి బయటకు వచ్చాం, చందన గ్రాండ్కి వెళ్ళాం, తర్వాత ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళాం. ఇంకా చాలా తిరిగాములేండి, ఒక నాలుగైదు షాపింగ్ మాల్స్ తిరిగి ఫైనల్గా కంకటాలకు వెళ్ళామండి, బందర్ రోడ్డు. అయితే అందులో బాగానే ఉన్నాయి. ఫస్ట్ మేము సిల్క్ శారీస్ చూసామండి, పట్టు చీరలకైతే వెళ్ళదలుచుకోలేదు. ఇంకా ఇంక ఇది ఇప్పటికి చాలా టైం వేస్ట్ అయిపోయింది, ఇంకా చాలా పనులు ఉన్నాయి మనకి, బంగారు షాప్కి వెళ్ళాలి, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పని ఇంకా వెళ్తాం వెళ్తాం సిల్క్ శారీస్కి వెళ్ళిపోయాం మేము. వెళ్ళిపోయి ఇంకా అయ్యే నచ్చినాయి, అయితే బాగున్నాయండి. వెంకటాల్లో అయితే విన్నాను మా ఇంటి దగ్గర వాళ్ళు అంటుంటే, సరే వెళ్ళి చూద్దాం అన్నట్టుగా చూసాము. అయితే చాలా బాగున్నాయి, కాకపోతే చూసుకోవాలండి ఓపిక్గా చూసుకుంటే మంచి మంచి శారీస్ అయితే ఉంటాయి. అయితే నేను కొన్ని తీసుకున్నాను, వాటిల్లో మొత్తం త్రీ థౌజండ్ అయిందండి నాది. అంటే త్రీ థౌజండ్ ఇస్తే సిక్స్టీ రూపీస్ నాకు చేంజ్ వచ్చింది నేను చేసిన షాపింగ్. మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో చూడండి.
ఫస్ట్ అయితే నేను క్రేప్లో తీసుకున్నానండి. డైలీ వేర్కి, డైలీ వేర్ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అది బాగుంటాయి శారీస్. కొంచెం కలర్స్ అయ్యి చూసి తీసుకున్నాను. ఎలా ఉందండి కలర్? నాకు బాగుందా చూడండి, కనిపిస్తుందా? ఇట్లా లైటు రోజ్ కలర్ అండి శారీ. నాకు పింకులు రోజులు అన్నీ ఉంటానే ఉంటాయి, కాకపోతే నాకు నా చూపు అంతా వాటి మీదకే వెళ్తుంది. డార్క్ కలర్స్ ఎక్కువ ఎంచుకుంటానండి నేను. ఇదిగోండి, ఇది ఒక శారీ నేను తీసుకుంది. ఇది వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి త్రీ నైంటీ ఎయిట్. ఇదిగోండి, త్రీ నైంటీ ఎయిట్ కనిపిస్తుందా మీకు? ఇది శారీ. అయితే ఇది ఒక శారీ అండి నేను తీసుకుంది. తర్వాత సేమ్ క్రేప్లోనే ఇది ఒక శారీ అండి, ఎల్లో, వైట్ మీద ఎల్లో. ఇది వైట్ మీద వైట్ కాదు, సారీ, పింక్, బేబీ పింక్. ఇది ఇది వచ్చేసరికి వైట్ మీద ఎల్లో, సేమ్ అండి. ప్రైస్ అయితే సేమ్, అదే రేటు అంతే, three ninety eight same rate అయితే అదే రేటు. ఇది ఒక శారీ అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అసలు నాకు వైట్ ఎల్లో కాంబినేషను ఇష్టం. అదొకటి బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి, అవి ఉన్నా సరే తీసుకుంటా. ఎందుకంటే మనకి ఆ కలర్ సెట్ అయిపోతాయి. ఎవరైనా కాంప్లిమెంట్ ఇచ్చారనుకోండి, ఈ కలర్ మీకు బాగుంది అని కాంప్లిమెంట్ ఇస్తే ఆ కలర్కి ఇంకా కరెక్టే మనం బాగున్నాం ఈ కలర్లో అని చెప్పని అదొకటి పడిపోయిద్ది. అందుకని నేను వాటికి మెయిన్ వెళ్ళిపోతాను. ఇంకా ఆ ఆ కలర్ ఉంటే మట్టుకి అది ఆ టైప్ తీసేసుకుంటా. అదొకటి క్రేప్ క్లాత్ బాగుందండి, ఇది మెత్తగా ఉంది, చాలా బాగున్నాయి శారీస్ అయితే. సిల్క్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇంక ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇదొకటి పింక్, లేడీస్ ఫ్యా లేడీస్ కంటే జనరల్గా పింకే కదండి ఇష్టం. ఇంకా పింక్ ఒకటి తీసుకున్నాను. పింక్ ఇది కూడా చాలా బాగుంది. ఇది వైట్ మీద పింక్ ఇలాగా డిజైన్ వచ్చింది. ఇది అయితే కలర్ డిఫరెంట్ అండి, దీనికి దీనికి తేడా అయితే ఉంది. ఇది రోజ్ కలర్, ఇది వైట్ మీద పింక్. ఇది వైట్ యాడ్ అవ్వాల, ఎల్లో కలర్ పువ్వులు వచ్చినాయి దీనికి. ఇంక ఇది ఒక శారీ, ఇది క్రేపేనండి, సేమ్ రేటే, ప్రైస్ అయితే సేమ్ ప్రైజే. బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లౌజులు చూపిస్తాను. నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి ఇవి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఇంకా అంతేనండి, అన్నీ సేమ్ ఇంచుమించు అలాగే వచ్చినాయి బ్లౌజులు అయితే. తర్వాత ఇదొకటి వైట్ మీద బ్లూ, ఇదో శారీ, కింద ఇలా డిజైన్ వచ్చింది, సేమ్ రేటే. ఇదొకటి, నాలుగు నాలుగు డిఫరెంట్ కలర్స్ అండి, నాలుగు బాగున్నాయి. అయితే ఉన్నాయి తక్కువే ఉన్నాయిలే కానీ శారీస్ మా నాతో వచ్చిన ఆంటీ రెండు తీసుకున్నారు, తర్వాత వేరే ఆవిడ ఒక రెండు ఎన్నో తీసుకున్నారు, రెండో మూడో. నేను మాత్రం నాలుగు తీసుకున్నాను, ఎందుకంటే నాకు బాగా నచ్చినవి. ఈ ఎక్కడికన్నా జర్నీలు ఇక్కడ మేము జర్నీ ఎక్కువ చేస్తూ ఉంటాము, లాంగ్ ఎక్కువ వెళ్తాము. అప్పుడు వెళ్ళినప్పుడు ఇవి కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. ఇది ఒకటి తీసుకున్నానండి, ఈ కలర్ ఒకటి బాగుంది కదా. నాకు ఈ నాలుగు నచ్చినాయి అండి అసలు. అయితే ఫస్ట్ ఇవి తీసేసుకున్నాము, తీసేసుకున్న తర్వాత వేరే శారీస్కి వెళ్ళినప్పుడు అయ్యి బాగున్నాయి, సరే అని చెప్పి అయ్యి బ్యాగ్లో వేసేసుకొని తర్వాత ఈ డ్రాప్ అయిపోదామా అని అనిపించింది. ఆపుదాము, ఎందుకంటే బిల్లు చాలా అయిపోతుంది, ఇంకా జ్యువెలరీస్ ఉంది, మా వారు ఇచ్చిన డబ్బుల్లో సరిపెట్టాలి, మళ్ళీ ఇంకెవ్వరు లేకపోతే అని చెప్పి అని ఆపుదామా అనిపించింది. కానీ నేను సేవింగ్ చేసిన డబ్బులు ఉన్నాయండి, ఇంక వాటితో మళ్ళీ తీయబుద్ధి కాల. ఎందుకంటే ఏదైనా మనకు నచ్చింది తీసుకుంటాము, అవి మళ్ళీ వదలబుద్ధి వదలాలంటే వదలబుద్ధి కాదు, లేదంటే దాని జోలికి వెళ్ళకుండానే ఉంటాము. నాకైతే బాగా నచ్చినాయి శారీస్, ఈ నాలుగు బాగా నచ్చినాయి. ఇదొకటి, ఈ బ్లూ ఒకటి, తర్వాత ఎల్లో, పింక్. నాకు ఎల్లో అయితే చాలా బాగా నచ్చిందండి అసలు, ఎందుకనో కానీ నాకు వైట్ ఎల్లో కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. నాకు ఆల్రెడీ ఒక శారీ ఉంది, అయినా కానీ తీసుకున్నాను మళ్ళీ. తర్వాత వీటి వరకు క్రేప్ వరకు ఇవి అయిపోయినాయి. నెక్స్ట్ ఇది కలంకారీ అండి, కలంకారీ టైప్లో ఇదో శారీ తీసుకున్నాను. అవి తీసుకున్న తర్వాత వీటికి వెళ్ళాము, ఇవి బాగున్నాయి. అయితే ఓపిక్గా నెతుక్కుంటే మంచి మంచి శారీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. శారీ మొత్తం ఇలాగ వచ్చింది, కనిపిస్తుందా మీకు? ఇలాగా కలంకారీ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది వచ్చిందండి, బ్లౌజ్ లంచ్ వచ్చి బ్లౌజ్ ఇది వచ్చింది. ఇంకా పౌచింగ్ నార్మల్, ఇదిగోండి ఇలాగ వచ్చింది పౌచింగ్. పౌచింగ్ చాలా బాగుంది ఇది కూడా. ఇది పెసరపచ్చ కలర్ అండి, ఇది అంతే పెసరపచ్చ కలర్ ఇది ఈ శారీ. ఇది చాలా బాగుంది, కట్టుకుంటే మంచి రిచ్ లుక్ వస్తుంది. ఎక్కడన్నా ఎక్కడెక్కడ మనకి టెంపుల్స్కి అది వెళ్ళేటప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. సింపుల్గా ఉంటుంది కానీ కట్టుకుంటే చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇది ఒక శారీ నేను తీసుకుంది. దీని ప్రైస్ వచ్చేసరికి చెప్తాను ఉండండి. ప్రైస్ ప్రైస్ ఎక్కడుంది? తీసుకొచ్చిన తర్వాత ఏ ఓపెన్ చేయలేదండి నేను. ప్రైజ్ ఒక నిమిషం నేను చూపిస్తాను. దొరికింది. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి ఇది. ఇదిగోండి సిక్స్ ఫిఫ్టీ, ఆఫర్ పోను సిక్స్ ఫిఫ్టీ ఈ శారీ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది తీసుకున్నాను ఈ శారీ. ఇది నాకు క్లాత్ ఐడియా లేదండి, నాకు పెద్దగా శారీల గురించి పెద్ద తెలియదు. అంటే సెలక్షన్ అంటే చేసుకుంటాను, సెలక్షన్కి అయితే నేను ఎవరితోనూ అంటే వేరే ఒపీనియన్ తీసుకోను, నా సెలక్షన్ నాకే. ఎందుకంటే తీసుకున్నా కానీ ఏమో బాగుంటుందా లేదా అన్నది అదొకటి పడిపోద్ది నాకు మైండ్లో. అదే నా సెలక్షన్ దగ్గరికి వెళ్ళిపోయాను అనుకోండి డౌట్ ఉండదు, ఎందుకంటే నాకు నచ్చి తీసుకున్నాను కాబట్టి నాకు బాగుంటుంది అన్న ఒక ఐడియా అయితే ఉంటుంది. అందుకే సెలక్షన్ విషయంలో ఎవరి విషయంలో నేను అసలు అంటే నేను ఒకళ్ళ ఒపీనియన్ తీసుకోను, నాకు అలాగా ఏమో అలవాటు అయిపోయింది. నా సెలక్షన్ నాకే తెలుసు, బెటరు నాది నాకే, ఎందుకంటే కట్టుకుండేదాన్ని నేను అన్నట్టుగా అదొకటి ఉంది నాకు. ఇదిగోండి ఇదొకటి నావీ బ్లూ కలర్ అంచు వచ్చింది శారీ. ఇది ఏం కలర్ అంటే పింకా, బేబీ పింకా, ఏదో బేబీ పింకే అనుకుంటా. క్లాత్ అయితే నాకు ఐడియా లేదండి క్లాత్ గురించి చెప్పటానికి. అయితే బాగుంది శారీ అయితే. దీని ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ట్వంటీ ఫైవ్. ఇదిగోండి సెవెన్ ట్వంటీ ఫైవ్ దీని ప్రైస్ వచ్చేసరికి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఎలా వచ్చిందంటే ఇది ఇది బ్లౌ ఇది పౌట్ చెంగు అండి. ఇలాగొచ్చింది పౌట్ చెంగు, కనిపిస్తుందా? ఇది పౌట్ చెంగు. బ్లౌజు బ్లౌజు ఓకే ఒక్క నిమిషం. బ్లౌజ్ బ్లౌజ్ ఇదిగోండి ఇలాగొచ్చింది, ఇలా డిజైన్ వచ్చింది. తర్వాత అంచు ఇలాగొచ్చింది శారీస్కి. ఇదండి ఇదో శారీ. తర్వాత నిన్న చేసిన షాపింగ్ అయితే ఇదేనండి శారీస్ వరకు. నెక్స్ట్ నేను వచ్చేసరికి కంచి వెళ్ళినప్పుడు పట్టు చీరలు తీసుకున్నాను అన్నాను కదా, అవి అవండి. ఇవి కంచి పట్టు శారీ. కంచి వెళ్ళినప్పుడు మా వారు ఎక్కడికి వెళ్ళినా సరే నాకు గుర్తుగా అక్కడ ఫేమస్ చీరలు అంటే కొంటారు కంపల్సరీ, ఎందుకంటే అక్కడికి వెళ్ళే వెళ్ళాం కదా తీసుకో గుర్తుగా ఉంటుందని. షిరిడి వెళ్ళినప్పుడు కూడా కొన్నారు రెండు చీరలు. ఇంకా కంచి వెళ్ళినప్పుడు నాకు నేను ఒక శారీనే తీసుకుంటాను అన్నాను, అసలు వద్దు నాకు ఒకటి చాలంటే లేదు లేదు అని చెప్పని తీసుకున్నారు. ఇది మా వారికి నచ్చిన చీర. ఇది నాకు అంత ఎక్కలేదు అప్పుడు, కానీ ఇప్పుడు నచ్చింది. కాఫీ కలర్లో నాకు కాంబినేషన్ లేదండి పట్టు చీర. ఇంకా నాకు సరే వద్దనంటే తీసుకున్నారు. నేను తీ నేను నాకు నచ్చిన చీర చూపిస్తాను నెక్స్ట్ అదే. ఇదైతే మా వారికి నచ్చిన చీర. ఇది వచ్చేసరికి మాకు కంచిలో ఎంత పడింది, సెవెన్ ఫైవ్ ఎంత పడింది అనుకుంటా అండి, ఐడియా లేదు నాకు గుర్తులేదు. ఇది వచ్చేసరికి పౌట్ చెంగు అండి, ఇది ఇది పౌట్ చెంగు. తర్వాత ఏమి ఓపెన్ చేయలేదు నేను. ఇదండి చీర, ఇది ఒక శారీ. ఇది బేబీ పింక్, లైట్ బేబీ. నా శారీస్ నా డ్రెస్సులు మ్యాక్సిమం ఇలాగే ఉంటాయండి కలర్స్ అయ్యి. అది కాఫీ ఏంటంటే మెయిన్ కాఫీ కలర్ కాంబినేషన్ లేదు, అదొకటి నాకు అక్కడ కట్టి కట్టారు. కడితే మా వారికి నచ్చింది, బాగుంది కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది కట్టుకుంటే, లేదు తీసుకో అని అంటే నేను వద్దన్నా సరే నాకైతే ఇష్టం లేదండి అప్పుడు తీసుకునేటప్పుడు, బడ్జెట్ చాలా అయిపోతుంది వద్దు ఒక్కటి చాలు అని అంటే లేదు లేదు నీకు చాలా బాగుంది శారీ కట్టుకుంటే కూడా మంచి చాలా బాగుంటుంది తీసుకో అని అంటే సరే తీసుకున్నాను. ఇది ఒక శారీ. తర్వాత నాకు నచ్చిన చీర నేను తీసుకుంది కంచిలో ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంది ఇదే నేను.
ఇదే నచ్చింది, ఇదే కావాలి నాకు, అది వద్దు అంటే మా వారేమో అది తీసుకుంటావా మానుకుంటావా అది నీ ఇష్టం, నాకు నచ్చింది అయితే తీసుకో, అది బాగుంది అని చెప్పి అన్నారు. అలాగ ఎలా కుదిరిద్ది, నాకు ఇది నచ్చిందని అంటే సరే రెండు తీసుకో అన్నారు. ఇంకా రెండు తీసుకున్నాను. ఇది రెండు కలిపి నాకు లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అలాగ అయ్యిందండి. రెండు కలిపి ఐడియా లేదు, ట్వెల్వ్ థౌజండ్ లెవెన్ థౌజండ్ మధ్యలో అయినట్టుంది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అంచు వచ్చింది. ఇది అంతే. నేను సగం ఆలోచించి ఇదేనండి, కలర్ సేమ్ ఉన్నాయి ఎందుకు వేరే కలర్కి వెళ్దాం పోనీ అంటే, లేదు నువ్వు డ్రాప్ అయ్యి వేరే కలర్ తీసుకోపోనీ అని అంటారు. ఇది మట్టికి డ్రాప్ అవటానికి వీల్లేదు, నువ్వు తీసుకోవాల్సిందే అని అన్నారు. ఇంకా నాకు ఇది వదలబుద్ధి కావట్లే, ఎందుకంటే నాకు ఈ కలర్ అంచు నచ్చింది నాకు బాగా, ఈ గ్రీన్ కలర్కి టెంప్ట్ అయ్యా నేను, అందుకని చెప్పి లేదు నాకు ఇది కావాలి అని చెప్పి తీసుకున్నా. అలాగా రెండు ఒకటే కలర్ అయినాయి. వీటిల్లో అమ్మవారికి ఒక చీర పెడతాను, నేనైతే ఇది పెడదాం అనుకుంటున్నాను. గ్రీన్ వచ్చింది కదా చక్కగా, అమ్మవారికి ఇష్టమైన కలర్ అని చెప్పని ఇది పెడదాం అనుకుంటున్నాను. అందుకే నేను మడత కూడా ఊడదీయట్లేదండి దీన్ని, అమ్మవారికి పెట్టాలని చెప్పని. ఇది పౌటు చెంగు ఇలా వచ్చింది. పౌటు చెంగు వచ్చేసరికి ఇదో శారీ. తర్వాత జాహ్నవి కపూరు ట్రెండింగ్ శారీస్ అని ఆ మధ్యన వచ్చినాయి. అంటే ఆ మధ్యన వచ్చినాయి అంటే నేను తీసుకునేసరికి ఈ టైం అయ్యింది. ఇది ఒక శారీ. ఇది డబల్ లేస్ అండి, రెండు లేసులు తీసుకొని డబల్ లేస్ స్టిచ్చింగ్ చేయించాను. ఇది ఇదైతే కట్టుకోలేదండి, ఇది శ్రావణ మాసం కట్టుకుందాం అనుకుంటున్నారు పండగ రోజునే. ఈ కలర్ ఒకటి, ఇది ఒక శారీ అండి. మొత్తం స్టిచ్చింగ్ ఇలా చేయించాను. తర్వాత దీని మీదకి బ్లౌజ్ వచ్చేసరికి లుక్ బాగుంటుందని చెప్పి రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను. ముందు ఇలా వీ నెక్ వచ్చి బ్లౌజ్, హ్యాండ్స్, బ్యాక్ నెక్కులు, నెక్ వచ్చి ఉక్సులు వస్తాయి, బ్యాక్ సారీ ఉక్సులు ఇలాగ. ఈ బ్లౌజ్ వచ్చేసరికి నాకు సెవెంటీన్ హండ్రెడా ఫోర్టీన్ హండ్రెడ్ పడిందండి, నాకు గుర్తులేదు అంతగా. అంటే నేను తీసుకొని three two months three months అవుతుంది, కానీ కట్టే టైం రాలేదు ఇంకా దీనికి. ఇంకా శ్రావణ మాసం కదండి, వరుసగా పండగలుగా ఇంకా అప్పుడు కట్టుకోవాలి. ఇదో బ్లౌ ఇది ఒకటండి. ఆ శారీ మీదకి ఈ బ్లౌజ్ అంటే అంచు ఇలా కలిసేటట్టుగా తీసుకున్నాను. ఎలా ఉంది, బాగుందా, ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మట్టి మర్చిపోవద్దు. నా శారీస్ ఎలా ఉన్నాయి నేను తీసుకున్నవి. తర్వాత ఇదండి నా షాపింగ్. ఈ మూడు అయితే నేను ఈ శారీ అయితే కనుక నేను లేసేసింది టూ మంత్స్ అవుతుందండి. అలాగే పట్టు చీరలు కూడా నేను కంచి నుంచి తెచ్చుకున్నాయే. నిన్న చేసిన షాపింగ్ వరకు ముందు చూపించాను చూసారా, అవేనండి నేను తీసుకున్నాయి. మొత్తం ఆరు శారీస్ అవి నేను చేసిన షాపింగ్. తర్వాత వెండి సామాను వచ్చేసరికి కుందులు తీసుకున్నానండి. పాతవి నా కుందులు అవి ఉన్నాయి ఈ సైజు. అప్పుడున్న బడ్జెట్కి నేను ఈ సైజు కుందులు తీసుకున్నాను. నలుపు వచ్చేసినాయి అవి. అంటే నాకు అవి ఎలా జాగ్రత్త చేయాలో తెలియలే, విడిగా పెట్టేసా. కవర్లో పెట్టాలి, ఇలా చెయ్యాలని చెప్పి నాకు తెలీదు. అలా పాడు చేసుకున్నా కుందులు. ఇంకా సరే చిన్నగా కూడా ఉన్నాయి కదా అని ఎప్పటి నుంచో అనుకుంటున్నా కుందులు తీసుకున్నాను. ఇలా కుందులు తీసుకున్నాను. బాగున్నాయి కదండి. ఈ లెవెన్ థౌజండ్ అంత అయింది కుందులకి. ఇవి ఒకటి. నేను చేసిన షాపింగ్ బట్టలకు వచ్చేసరికి నేను సేవ్ చేసుకున్న డబ్బులేనండి. వీటిల్లో నేను సేవ్ చేసుకున్న డబ్బులు కూడా వీటికి ఖర్చు పెట్టాను. ఇవి వచ్చేసరికి కుందులు. తర్వాత కుంకుమ భరణి ఉందండి నాకు. అంటే మా అన్నయ్య పెళ్ళికి నాకు ఆడపిల్ల కింద నాకు ఇస్తారు కదా, ఇచ్చింది కుంకుమ భరణి. అది ఏమవుతుందంటే వేలు పెట్టేటప్పుడు చెయ్యి వెళ్ళట్లేదు. ఎవరికన్నా బొట్టు పెట్టుకోవడం లేకపోతే నేను పెట్టుకోవాలన్నా సరే వేలు వెళ్ళట్లా. చిన్న కుంకుమ భరణి అదొకటి ఇలా పెడతానంటే ఉండట్లేదు ఆ కుంకుమ భరణి. ఇంకా అందుకని ఈ సైజు ఉంటుందండి. ఇంకా అందుకని అది మార్చేసి అది ఇచ్చేసి నేను ఇది తీసుకున్నాను. బాగుంది కదండి, చక్కగా మువ్వలు వచ్చి పైన పికాక్ వచ్చింది. ఇదో కుంకుమ భరణి తీసుకున్నాను. తర్వాత ఇంకేంటివి, నా దగ్గర అమ్మవారు ఉన్నారండి, లక్ష్మీదేవి అమ్మవారు. అయితే దీనికి కొంచెం మెరుగు పెట్టించాను. అమ్మవారు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇంకా శ్రావణ మాసం వారం దేవుడి మందిరంలో పెట్టి పూజ చేసుకుంటామని చెప్పని మెరుగు పెట్టించాను. ఇది అమ్మవారు. బాగున్నారా మా అమ్మవారు? తర్వాత రూపు, అమ్మవారి రూపు అండి. నేను సంవత్సరం సంవత్సరం రూపు తీసుకుంటానండి. అవన్నీ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు సంవత్సరం మా పిల్లోడికి, మా అబ్బాయికి, పెద్ద అబ్బాయికి వెంకటేశ్వర ఉంగరం చేయించేసానండి. ఆ రూపులన్నీ వేసి నాకు పెళ్ళి అయిన అప్పటి నుంచి. మళ్ళీ ఇప్పుడు నేను ఎన్ని కలెక్ట్ చేశాను, మూడు కలెక్ట్ చేశాను. అంటే టూ త్రీ ఇయర్స్ అవుతుంది అంట. ఒకటి రూపు ఉంచుకొని మిగతా అన్నీ నేను ఇచ్చేసి ఉంగరం చేయించాను. తర్వాత నుంచి మళ్ళీ కలెక్ట్ చేసినవి. అయితే ఇదిగోండి ఈ రూపు, గ్రామ్ అండి ఇది. ఈ రూపు సెవెన్ ఫైవ్ అయ్యింది, తరుగు మజూరుతో ఏడు వేల ఐదు వందలు అయ్యింది. కనిపిస్తున్నారా అమ్మవారు? బాగుందా రూపు? ఇదండి అమ్మవారు. ఇదండి. వీటిల్లో నేను ఈ కుందులు ఉన్నాయి చూసారా, ఇవి ఇవి ఇందులోనూ నా అమౌంట్ పడ్డాయి. నేను సేవింగ్ చేసుకున్న అమౌంట్. సేవింగ్ చేసుకున్నాయంటే సరుకులకి వాటికి వీటికి ఇచ్చినప్పుడు మా వారు అలాగా సైడ్ చేసిన డబ్బులు. లేడీస్కి మరి ఇంకెక్కడి నుంచి వస్తాయి డబ్బులు మనకి, అలాగేగా సైడ్ చేసుకున్న డబ్బులేగా, వంద రెండు వందలు పక్కన పెట్టినవి అలాగా. ఇంకా అలా దాచుకొని నేనైతే ఇవి కొనుక్కున్నాను. శారీస్ తీసుకున్నాను, తర్వాత కుందులు తీసుకున్నాను. శారీస్ ఏమో కానీ కుందులు తీసుకున్నాను, నాకు అది బాగా నచ్చింది. మా వారు నాకు రూపుకి అన్నిటికి కలిపి టెన్ థౌజండ్ ఇచ్చారు. సెవెన్ ఫైవ్ అక్కడ అయిపోయిందండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మిగతా అమౌంట్ ఇది ఇలా కుందులు తీసుకున్నాను, మిగతాయి నేను వేసుకున్నాను, నా దగ్గర ఉన్నాయి అని చెప్పని చెప్పి తీసుకున్నాను. అదండి నా షాపింగ్. నచ్చిందా? మీది అయిపోయిందా శ్రావణ మాసం షాపింగ్? మీరేం శారీస్ తెచ్చుకున్నారా ఏంటి, ఎలా ఉంది, ఎలా చే ఏమేం కొన్నారు నాకు కామెంట్ చేయండి. తర్వాత మా వీడియో చూసినందుకు చాలా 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 thank you. నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి నన్ను ప్లీజ్. మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.